హాయ్ అండి, అందరికీ స్వాగతం. ఈ మధ్య ఐబొమ్మ రవి గురించి, పైరసీ గురించి పెద్ద చర్చ నడుస్తోంది. అసలిక్కడ ఎవరు హీరో, ఎవరు విలన్? పైరసీ వెబ్సైట్లు ఎలా పనిచేస్తున్నాయి? ఈ సమస్యకు శాశ్వత పరిష్కారమేంటి? సినిమా టికెట్ను కేవలం ముప్పై రూపాయలకు అమ్మడం సాధ్యమేనా? ఈ విషయాలన్నీ క్లియర్గా మాట్లాడదాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. అసలు సమస్య ఎక్కడా? ఐబొమ్మ రవి కేసులో ఏం జరిగింది? ఇక్కడ ప్రధానంగా ఒక సైట్ ద్వారా పైరసీ జరుగుతుంటే దాన్ని ఉపయోగించి మరొకరు కంటెంట్ను అందిస్తున్నారు. ఇది ఒక చైన్ లాగా నడుస్తోంది. ఇప్పుడు ఆ సైట్ను మూసేసినా కొత్త సైట్స్, కొత్త యూఆర్ఎల్స్ నిమిషాల్లో పుట్టుకొస్తున్నాయి. సమస్య ఒక వ్యక్తిని పట్టుకోవడంలో లేదు. అసలు పైరసీ ఎందుకు జరుగుతుంది? ఎందుకు ప్రజలు థియేటర్లకు రావడం లేదు? ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రేక్షకుడికి సినిమాకు మధ్య ఉన్న బంధం దెబ్బతింది. హీరోల remuneration and ticket rates. Cinema అంటే ఒకప్పుడు ఫ్యామిలీతో కలిసి హాయిగా చూసే ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు ఆ అనుభవం ఖర్చుతో కూడుకున్నదైంది. సినిమా బడ్జెట్లో సింహభాగం ఎక్కడ పోతోంది? హీరోలు, డైరెక్టర్లు, హీరోయిన్ల రెమ్యునరేషన్లకే. ఒకప్పుడు రెండు మూడు కోట్ల రూపాయలు తీసుకున్న స్టార్స్ ఇప్పుడు వంద కోట్ల రూపాయలు, రెండు వందల కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు. ఇలా రెమ్యునరేషన్ పెరిగిపోవటం వల్ల ఆ భారం మొత్తం టికెట్ రేట్ల రూపంలో ప్రేక్షకులపై పడుతోంది. మీరు గమనించండి, షాపింగ్ మాల్స్లో ఆన్లైన్ షాపింగ్ పెరిగినా వాళ్ళు ఆఫర్లు, బై వన్ గెట్ వన్ పెట్టి కస్టమర్లను మాల్స్కి రప్పిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో కస్టమర్లే దేవుళ్ళు. సినిమా ఇండస్ట్రీ కూడా ప్రేక్షకులే దేవుళ్ళు అని గుర్తించాలి. ముప్పై రూపాయల టికెట్ సాధ్యమేనా? సాధ్యమే. హీరో, డైరెక్టర్, మెయిన్ టెక్నీషియన్ల రెమ్యునరేషన్ను తగ్గించి సినిమా బడ్జెట్లు కంట్రోల్ చేస్తే నేల టికెట్ ముప్పై రూపాయలు, బెంచ్ టికెట్ యాభై రూపాయలు లాంటి రేట్లు పెట్టడం ఖచ్చితంగా సాధ్యమవుతుంది. పైరసీ ఎలా జరుగుతుంది? పైరసీ చాలా రకాలుగా జరుగుతుంది. ప్రధానంగా థియేటర్ రికార్డింగ్ లేదా లీక్ అయిన ప్రింట్స్, ఓటీటీ రిప్స్ ద్వారా జరుగుతుంది. టెలిగ్రామ్ లాంటి ప్లాట్ఫామ్స్లో ఈ ప్రింట్స్ ఫస్ట్ వస్తాయి. అక్కడ్నుంచి ఈ పైరసీ వెబ్సైట్లు వీటిని తీసుకుని తమ సైట్లో అప్లోడ్ చేస్తాయి. పరిష్కారమేంటి? పైరసీని పూర్తిగా పోలీసులు లేదా సాంకేతికంగా ఆపడం కష్టం. ఎందుకంటే ఈ వెబ్సైట్లు నిరంతరం యూఆర్ఎల్స్ మార్చేస్తాయి. నిర్మూలన సాధ్యం కాదు, నివారణే మార్గం. నిజమైన పరిష్కారం ఇక్కడే ఉంది. హీరోలు ముందుకు రావాలి. రెమ్యునరేషన్ను తగ్గించుకొని సినిమా బడ్జెట్టు తగ్గించాలి. టికెట్ రేట్లు తగ్గించాలి. సగటు ప్రేక్షకుడు కుటుంబంతో కలిసి సినిమా చూసేలా రేట్లను సామాన్యుడికి అందుబాటులోకి తీసుకురావాలి. ప్రేక్షకుడిని దేవుడిగా చూడాలి. తరచుగా థియేటర్లకు వెళ్లి ప్రేక్షకులను కలిసి సినిమా చూసే అనుభవాన్ని పెంచాలి. ఫైనల్గా నేనైతే పైరసీని ఎంకరేజ్ చేయను. నాకు కావాలంటే థియేటర్లో చూస్తాను, లేదంటే ఓటీటీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తాను. పైరసీకి వ్యతిరేకంగా నిలబడండి. మీరు చెప్పండి, టికెట్ రేట్లు తగ్గిస్తే మీరు థియేటర్కు వెళ్తారా? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని విశ్లేషణల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.